Hello friends, welcome to Gnapika's kitchen. ఈరోజు వీడియోలో ఎంతో టేస్టీగా ఉండే క్యారెట్ ఇంకా క్యాప్సికంతో ఫ్రై చేసి చూపిస్తున్నాను. రైస్లోకి, చపాతీలోకి, అలాగే పప్పులోకి సైడ్ డిష్గా చాలా బాగుంటుంది. తక్కువ ఇంగ్రీడియంట్స్తో ఎంతో టేస్టీగా ఉండే ఈ ఫ్రైని ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాము. ముందుగా ఇక్కడ ఒక మీడియం సైజు ఉల్లిపాయని ఈ విధంగా చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. అలాగే రెండు మీడియం సైజు క్యారెట్, రెండు మీడియం సైజు క్యాప్సికమ్ కూడా కట్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు పొయ్యి మీద ప్యాన్ పెట్టి అందులోకి ఒక టేబుల్ స్పూన్ పల్లీలు వేసుకొని లో ఫ్లేమ్లో వేయించుకోవాలి. ఇలా తక్కువ మంట మీద వేయించుకుంటే పల్లీలు టేస్ట్ బాగుంటాయి. ఇప్పుడు ఒక టేబుల్ స్పూన్ నువ్వులు కూడా వేసుకొని నువ్వులు చిటపటమనేంత వరకు వేయించుకోవాలి. వీటిని ఒక గిన్నెలోకి తీసుకొని ఇప్పుడు ప్యాన్లోకి రెండు స్పూన్ల నూనె వేసుకొని నూనె కాగిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ తాలింపు గింజలు వేసి వేయించుకోవాలి. ఇవి వేగాక తరిగి పెట్టుకున్న ఉల్లిపాయలు అలాగే క్యారెట్ ముక్కలు కూడా వేసుకొని వేయించుకోవాలి. ఈ విధంగా ఉల్లిపాయలు క్యారెట్ని ఒకేసారి వేయడం వల్ల ఉల్లిపాయలు మాడిపోకుండా ఉంటాయి. అలాగే క్యారెట్లు కూడా బాగా వేగుతాయి. క్యాప్సికమ్ ఇప్పుడే వేసుకోకూడదు. వీటిని వేసాక కొద్దిగా కరివేపాకు వేసుకొని ఒక నిమిషం పాటు వేయించి మూత పెట్టి మంటని మీడియం మీద పెట్టి మగ్గించుకోవాలి. ఈ విధంగా మధ్య మధ్యలో కలుపుకుంటూ క్యారెట్ ముక్కలు సగం వేగేంత వరకు వేయించుకోవాలి. ఈ విధంగా క్యారెట్ సగం వేగిన తర్వాత క్యాప్సికమ్ ముక్కలు వేసి పావు స్పూన్ పసుపు అలాగే టేస్ట్కి తగినంత ఉప్పు వేసుకొని ఇదంతా ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టి మగ్గించుకుందాం. ఈలోగా మిగతా ప్రాసెస్ చూద్దాము. మనం వేయించుకున్న పల్లీలు నువ్వులని ఒక మిక్సీ జార్లోకి తీసుకొని అందులో అర స్పూను జీలకర్ర అలాగే ఐదారు వెల్లుల్లి రెబ్బలు వేసి మరీ మెత్తగా కాకుండా కొంచెం బరకగా గ్రైండ్ చేసుకోవాలి. ఈ విధంగా కాస్త బరకగా గ్రైండ్ చేసుకుంటే బాగుంటుంది. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టుకొని మధ్య మధ్యలో క్యారెట్ క్యాప్సికమ్ ముక్కలు వేగాయో లేదో చెక్ చేసుకుంటూ ఉండాలి. ఈ విధంగా ఈ ముక్కలు మెత్తబడేంత వరకు మధ్య మధ్యలో కలుపుకుంటూ మగ్గించుకున్న తర్వాత ఇప్పుడు మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న పల్లీలు నువ్వుల పొడి వేసుకొని అలాగే మనకి ఎంత స్పైసీగా కావాలో అంత కారం వేసుకోవాలి. నేను ఇక్కడ ఒకటిన్నర స్పూన్ వేసుకున్నాను. ఈ విధంగా కారం వేసి ఒక నిమిషం పాటు కలుపుకొని మంటని లో ఫ్లేమ్లో పెట్టి రెండు నిమిషాలు మగ్గించుకోవాలి. ఈ విధంగా రెండు నిమిషాల తర్వాత ఉప్పు కారం సరిపోయాయో లేదో చెక్ చేసుకొని చివరగా దింపే ముందు కొంచెం కొత్తిమీర వేసి సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే క్యారెట్ క్యాప్సికం ఫ్రై రెడీ అయిపోతుంది. చాలా టేస్టీగా ఉంటుంది. రైస్లో కలుపుకోవడానికైనా, సైడ్ డిష్గా అయినా, అలాగే చపాతీలోకి, రోటీలోకి కూడా చాలా బాగుంటుంది. ఈ విధంగా మరీ ఎక్కువ మసాలాలు లేకుండా ఎంతో టేస్టీగా సింపుల్గా ఈ కర్రీని ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి మీకు ఎలా కుదిరిందో కామెంట్ చేయండి. అలాగే ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.